నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ సాంకేతిక సాగరంలో సంతాప సంసారం. రచించిన వారు డాక్టర్ బృందా గారు. అర్ధరాత్రి 12:30 గంటల ప్రాంతంలో ఓ పేరు మోసిన సూపర్ స్పెషాలిటీ వైద్యశాలలో అంబులెన్స్ మూత మోగడంతో రాత్రి డ్యూటీలో ఉన్న సిబ్బంది హుటాహుటున ప్రవేశద్వారం వద్దకు పరుగులు తీశారు. చెమటలు పట్టిన శరీరంతో ఆయాసపడుతూ అంబులెన్స్ దిగిన తల్లిదండ్రులు స్ట్రెచ్చర్పై నొప్పి నొప్పి అంటూ అల్లాడిపోతున్న యువతిని లోనికి తీసుకెళ్లారు. అత్యవసర గదిలో తీసుకెళ్లి వెంటనే ప్రాణాలు కాపాడారు. వేకువజామున యువతికి మెలకువ రావడంతో వైద్యులు వివరాలు అడిగారు. ఆ యువతి నుండి ఎటువంటి సమాధానాలు రాకపోవడంతో తల్లిదండ్రులను ప్రశ్నించారు. గత 3 రోజులుగా ఎడతెరపని జ్వరం, ఒళ్ళు నొప్పులు, భీకర తలనొప్పితో అల్లాడిపోతుందని, నార్మల్గా మాత్రలు వేశామని, సీరియస్గా ఉన్నందున తీసుకొచ్చామని తెలిపారు. ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా అడిగారు వైద్యులు. లేదండి, ఇదే మొదటిసారి. మొన్న ఈ మధ్య విపరీత తలనొప్పి అన్నది, 2 రోజుల తర్వాత తగ్గిపోయింది తల్లి జవాబు. సరే, కొన్ని పరీక్షలు రాస్తాను, ఇవి చేయించండి. రిపోర్ట్లు రావడానికి 3 రోజులు పడుతుంది. అమ్మాయిని అడ్మిట్ చేసుకుంటాం అన్నారు వైద్యులు. చిట్టా చూస్తే దాదాపు 30 పరీక్షలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కౌంటర్. బిల్లు మొత్తం ఒక కౌంటర్లోనే కట్టాలి. కానీ పరీక్షలు వేరుగా చేసుకోవాలి. వార్డ్ బాయ్ని అడిగితే అమ్మాయి అడ్మిట్ అయింది, మీరే వచ్చి తీసుకోమని అడగండి అని వినమ్రంగా చెప్పాడు. స్కానింగ్, ఎక్స్రేలకు అమ్మాయిని తీసుకురండి, మిగతావి మేమే వచ్చి తీసుకుంటాం అన్నారు సిస్టర్లు. 3 రోజుల అనంతరం రిపోర్ట్లు పరిశీలించిన పెద్ద డాక్టర్కు నోటి మాట రాలేదు. 15 నిమిషాలు ఆయన ఛాంబర్లో మౌనం తాండవించింది. ఒక్క అరగంట పాటు మీరు అమ్మాయి దగ్గర ఉండి మరలా రండి, మీతో దీర్ఘ సంభాషణ జరపాలి. ఈలోపు ముఖ్యమైన కార్యకలాపాలు పూర్తి చేసుకుని వస్తాను అన్నారు కారుణ్య. సరే డాక్టర్ గారు. అరగంట తర్వాత అనుకోకుండా అత్యవసర సమావేశానికి హాజరు కావాల్సి వచ్చింది కారుణ్యకు. వెంటనే సిస్టర్తో విషయాన్ని చెప్పి వచ్చిన తరువాత కబురు పెడతాను, వారిని రమ్మని చెప్పండి. సమావేశ అనంతరం తన పాత స్నేహితుడు పేరొందిన ఫిజీషియన్ కేదార్ని కలిశాడు. గత జ్ఞాపకాలు, కుటుంబ వివరాలు ముచ్చటించిన తరువాత కారుణ్య మౌనం కేదార్కి అర్థమైంది. ఏంటి కారుణ్య, ఏమైంది? ఇప్పటిదాకా గలగల పారే గోదావరిలో పలికిన నీ పదాలు ప్రవాహానికి ఆనకట్టు ఏంటో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ సమావేశానికి బయలుదేరే ముందు చూసిన రిపోర్టు వివరాలు కేదార్ ముందు ఉంచాడు కారుణ్య. ఒక పెద్ద నిట్టూర్పు విడిచి చివరికి ఈ కేసు ఇలా విషమిస్తుంది అనుకోలేదు కారుణ్య. సనా సాపేక్ష ఒక్కగానొక్క గారాల పట్టి సావర్ణి. చాలా చురుకైన అమ్మాయి. ఆటపాటలు, తెలివితేటలు, విద్యలో ఎప్పుడూ టాప్ 5లో ఉండేది. ఎన్నో మోడల్స్ గెలుపొందింది. అంతకు మించి ఒద్దిక, ఓపిక, లక్ష్య సాధన, శ్రమించే తత్వం మెండు. తల్లిదండ్రులను ఒప్పించి ప్రైవేట్ కళాశాలలో బీటెక్ కంప్యూటర్ ఇంజనీరింగ్ చేసింది. ప్రథమ సంవత్సరంలో డిస్టింక్షన్, రెండవ సంవత్సరంలో యావరేజ్ మార్కులతో పాస్ అయింది. ఇప్పుడు మూడవ సంవత్సరంలో ముందంత శ్రద్ధగా చదవట్లేదని 2 నెలల క్రితం సాపేక్ష కౌన్సిలింగ్ కూడా ఇప్పించాడు.
తల్లి బ్యాంకులో క్లర్క్, ఇతనేమో వ్యాపారవేత్త. ఇంతకు మించి ఇద్దరూ ఎప్పుడూ ఏదో బిజీగా ఉంటారు. సావర్ణి బాగా చదువుకోవడానికి కావలసిన అన్ని సౌకర్యాలను సమకూర్చారు. కళాశాలకు బస్సులో వెళ్లి వస్తే కూతురు అలసిపోతుందని శాశ్వతంగా ఒక క్యాబునే ఏర్పాటు చేశారు. జిమ్ సదుపాయం కూడా ఇంట్లోనే. మంచి పౌష్టికాహారం, సమయానుకూలంగా పళ్ళరసాలు, డ్రై ఫ్రూట్స్ ఇలా ఎన్నో ఎన్నెన్నో. పొద్దున్నే ముగ్గురు ఒకేసారి బయలుదేరుతారు. మొదట సావర్ణి, సనా, సాపేక్ష ఇలా 2 గంటల తేడాతో ఇల్లు చేరుకుంటారు. ముందు పాఠ్యపుస్తకాలు బాగా చదివేది సావర్ణి. తరువాత ల్యాప్టాప్కి అతుకుపోయింది. తనకు ఒక గది స్టడీ రూమ్గా వేరే ఉండేది. చదువుకునే సమయంలో అక్కడే ఉండేది. తన పరికరాల స్థానం కూడా అదే. 2 గంటలకు ఒకసారి సనా గాని సాపేక్ష గాని ఏం చేస్తున్నావమ్మా అని ఆరా తీస్తే, ప్రాజెక్ట్ నాన్న, సెమినార్ అమ్మా, అసైన్మెంట్ నాన్న, కంప్యూటర్లో మెలకువలు, గ్రూప్ డిస్కషన్ అమ్మా, ఎప్పుడూ ఇలాంటి జవాబులే వచ్చేవి. పేరంటానికి పంపమంటే సనా, మా అమ్మాయి మీ పిల్లలాగా అక్కడా ఇక్కడ తిరుగుతూ సమయం వృధా చెయ్యదు, బుద్ధిగా చదువుకుంటుంది అని కూతురు గొప్పలు చెప్పేది. సనా వారి వదిన, చూడమ్మా, సావర్ణిని గదిలో బంధించకుండా అప్పుడప్పుడు పెళ్లిళ్ళు, గుళ్ళు, గోపురాలు, విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలకు తీసుకెళ్లండి లేదా పంపండి. ఎప్పుడూ అలా మూల్లో కూర్చోబెట్టడం మంచిది కాదు అంటే, ఏంటి వదిన అందరూ నా కూతుర్ని ఆడిపోసుకుంటారు, వీధిలో అమ్మలక్కలు, బంధువులు, ఇప్పుడు నువ్వు కూడా అంటూ వాపోయేది. ఫోన్ మోగడంతో కేదార్ తక్షణమే వెళ్లాలని కారుణ్య ప్రొసీడ్ that case అని చెప్పి వెళ్ళిపోయాడు. సావర్ణి ఆలోచనలతో వైద్యశాలకు చేరుకున్న కారుణ్య మరొకసారి రిపోర్ట్లు పరికించి సాపేక్షకు కబురు పంపాడు. సార్, లోనికి రావచ్చా? రండి, కూర్చోండి. మీ ఆవిడగారు రాలేదా? అమ్మాయి దగ్గరే ఉండిపోయింది డాక్టర్ గారు. సిస్టర్, అమ్మాయికి అలాట్ చేసిన సిస్టర్ నుంచి వారిని పంపండి. సరే సార్. సనా కూడా వచ్చింది. ఏం జరిగిందో చెప్పండి అడిగారు కారుణ్య. జ్వరం రావడానికి ముందు అమ్మాయి చెప్పిన విషయాలు విని విస్తుపోయాడు కారుణ్య. సావర్ణి బీటెక్ 2వ సంవత్సరం చదువుతున్నప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఒక అబ్బాయితో పరిచయమైంది. అది రోజువారీ అలవాటుగా చాట్ రూపంలో సాగేది. ఇరువురు పర్సనల్ విషయాలు కూడా తెలుసుకున్నారు. ల్యాప్టాప్లో నిత్యం జరిగే తంతు ఇదే. పెద్దలు వెళ్ళినప్పుడు మాత్రం సెమినార్ ప్రాజెక్ట్ అంటూ డిస్ప్లే పెట్టేది. ఈ విషయం తెలుసుకోవడంలో విఫలమయ్యారు తల్లిదండ్రులు. అబ్బాయి మాటలకు పూర్తిగా పడిపోయింది సావర్ణి. 15 రోజుల క్రితం పెద్దలిద్దరూ ఒకరోజు పెళ్లికి వెళ్లారు. తనను కూడా రమ్మంటే క్లాస్ టెస్ట్ ఉంది అని రానంది. స్వేచ్ఛావాయువును పూర్తిగా పీల్చుకున్న సావర్ణి ఒంటరిగా ఉన్నానని, నీతో రోజంతా మాట్లాడతానని సందేశం పంపింది. అబ్బాయి ఆనందం పైశాచికత్వంగా దాపురించింది. నిన్ను పూర్తిగా చూడాలంటూ చూపించమంటూ చిన్న చిన్న చిలిపి పదాలతో వీడియో కాల్స్లో మాట్లాడి ఆకర్షించాడు. ఇది తప్పు కదా అంటున్నా, 1.5 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం కదా, మరి ఈ అందాల రాశిని చూడాలని ఉండదా? నువ్వు నన్ను చూడొచ్చు, అప్పుడు మన ప్రేమ ఇంకా పెరుగుతుంది, ప్లీజ్ ప్లీజ్ అంటూ బలవంతం చేయడంతో సావర్ణి ఒప్పుకుంది. అంతా అయిపోయాక నాకు అర్జెంటుగా ఫోన్ వస్తుంది, మళ్ళీ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. వయసు వేటు చల్లబడింది. నిద్రలోకి జారుకుంది సావర్ణి.
తెల్లవారుతున్న తరుణంలో కాలింగ్ బెల్ మోతతో మెలకువ వచ్చింది. తల్లిదండ్రులు వచ్చారు. కూతురు ముఖం ప్రసన్నంగా ఉండటం చూసి బాగా నిద్రపోయిందని అనుకున్నారు. సావర్ణి యథావిధిగా కళాశాలకు వెళ్ళింది. వారం రోజులైనా అబ్బాయి నుండి సందేశాలు రాలేదు. చాట్లో సందేశాలు పంపి పంపి అలసిపోయింది. ఒకరోజు తన స్నేహితురాలు ఒక ఫోటో చూపించి, సావర్ణి ఇది నువ్వే కదా అంటే, అవును, నీకు ఎలా వచ్చింది? ఈ ఫోటోలు మొత్తం వైరల్ అయి తిరుగుతున్నాయి తెలుసా అనడంతో షాక్కి గురైంది. ఇరుగు పొరుగు వారు వచ్చి, ఏమ్మా మా కూతుర్లు పేరంటాలకు సినిమాలకు మాత్రమే పోతారు, నీ కూతురిలా గదిలో కూర్చుంటే ఊరూరు తిరగరు, నీ జిమ్మడా అంటూ దుమ్ము పోసేసరికి సనకు అర్థం కాలేదు. కూతురు ఇంటికి వచ్చి ఏడుస్తూ విషయం చెప్పడంతో తల్లిదండ్రులు ల్యాప్టాప్ చెక్ చేశారు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం? షాక్ వలన సావర్ణికి తీవ్రమైన జ్వరం, తీవ్ర తలనొప్పి రావడంతో తీసుకొచ్చాము. కారుణ్య మందస్వరంతో, దీని వలన రక్త ప్రసరణ ఆగిపోయి ఆమె కోమాలోకి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని జీర్ణించుకోలేక సనా పెచ్చిదై మౌనం ఆవహించింది. ఇంట్లో తల్లి కూతుళ్లకు ఇద్దరికీ సేవ చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నాడు సాపేక్ష. సాంకేతిక సాగరంలో సంతాప సంసారాన్ని సారం లేని సామ్రాణిలా సాగదీస్తున్నాడు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.